Doctor patient funny jokes. Doctor, ఎక్కువ కాలం జీవించడానికి ఏదైనా మందు ఉంటుందా? పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకుంటే ఎక్కువ కాలం బతుకుతామా? అబ్బే, పెళ్లి చేసుకుంటే అటువంటి ఆలోచనలు అస్సలు రాకుండా ఉంటాయి.
మరొకటి.
మీరు బయట తినకండి, లేకపోతే అలర్జీ తగ్గదు. అలాగేనండి, బయట కొనుక్కున్నా ఇంటికి తెచ్చుకుని తింటా.
మరొకటి.
డాక్టరుగారు, నాకు దూరంగా ఉన్న వస్తువులు కనిపించట్లేదు, ట్రీట్మెంట్ చేయండి. భలే వాడివయ్యా, దానికోసం ఇక్కడికి రావటం ఎందుకయ్యా? దగ్గరికి వెళ్ళి చూస్తే సరిపోతోంది కదా.
మరొకటి.
వాక్సినేషన్ తర్వాత నేను సేఫ్గా ఉండగలనా డాక్టర్? పెళ్ళయ్యాక అందరూ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని చెబుతారు కదా, ఇది అలాంటిదే.
మరొకటి.
బాబు, నీ కడుపులో నొప్పికి కారణం తెలియాలంటే సిటీ స్కాన్ చేయాలి. నా ఒక్కడి ప్రాబ్లం కోసం సిటీ అంతా స్కాన్ చేయాలా డాక్టర్ గారు? అంత ఖర్చు భరించడం నా వల్ల కాదు.